ప్రపంచ మానవాళిని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళేది కేవలం సైన్స్ మాత్రమే. మూఢనమ్మకాలని మర్చిపోవాల్సిందే.
మనకి ఏ వస్తువైనా పైనుంచి కిందకు వస్తుంది, దానికి కారణం యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ. So అంటే ఏదైనా వస్తువు పైనుంచి కింద పడుతుందంటే దానికి గ్రావిటేషన్ ఫోర్స్ ఉన్నట్టు. అలాగే ఒక ఎత్తు నుంచి పల్లానికి, అంటే అప్ నుంచి డౌన్కి వస్తున్నా దానికి యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ కిందకి పనిచేస్తున్నట్టు. కానీ ఇది మాత్రం చూడండి, ఇది డౌన్ టు అప్ మూవ్ అవుతుంది, కానీ అప్ టు డౌన్ మూవ్ అవ్వదు. మనం తోస్తే తప్ప మూవ్ అవ్వదు, మళ్ళీ అది పైకి వస్తుంది. సో దీనికి కారణం ఏముంటుందంటే, ఇక్కడ మేము దీని ఈ షేప్ కరెక్ట్గా గమనించినట్లయితే ఇది స్మాల్ సైజ్ నుంచి ఈ విడ్త్ అన్నది వెడల్పు అవుతూ ఉంటుంది. ఇదేమో కోన్ షేప్. మనం పెట్రోల్లో కిరోసిన్ పోసేటువంటి గరాటాలే మేము జస్ట్ జాయిన్ చేసాం. ఈ జాయిన్ చేసిన వాటిని దీని విడ్త్ చూసారా, ఇక్కడ పెట్టినప్పుడు ఇది జనరల్గా దీనికి సరిపోయిన సైజ్ కాబట్టి బాగానే ఉంది. వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే దీని యొక్క షేప్ వల్లే ఇది పైకి అన్నది మూవ్ అవుతూ ఉంటుంది. సో దాంతో పాటుగా ఇది పైకి మూవ్ అవ్వడానికి కారణం దీనికి యాక్సిలరేషన్ అన్నది మారుతూ ఉంటుంది ప్లేస్ టు ప్లేస్. సో కాబట్టి అది పైకి మూవ్ అవుతూ ఉంటుంది. సో ఇది ఒక సైన్స్.